Hi viewers, welcome to Cine Wallet. సాధారణంగా బుల్లితెర నుంచి సినీ రంగంలోకి అడుగుపెట్టిన తారలు చాలా మంది ఉన్నారు. అలాగే చిన్న వయసులోనే కెరీర్ ప్రారంభించి ఇప్పుడు స్టార్డమ్ సంపాదించుకున్న స్టార్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నటి సైతం కేవలం 12 ఏళ్ల వయసులోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. కానీ ఇప్పుడు ఆమె బుల్లితెరపై అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఈ నటి 20 సంవత్సరాల వయసులో తల్లైంది. భర్తతో విడాకులు తీసుకొని తిరిగి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరోసారి ప్రేమలో పడి తోటి నటుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ బంధం సైతం ఎక్కువ రోజులు నిలవలేదనుకోండి. దీంతో మరోసారి విడాకులు తీసుకొని ఒంటరిగా జీవిస్తోంది ప్రస్తుతం. ఆమె ఎవరో తెలుసా? ఐకానిక్ పాత్రల ద్వారా ప్రేక్షకులకు దగ్గరైన shweta tiwari. 16 సంవత్సరాల వయసులోనే టీవీ ప్రపంచంలో తన ప్రయాణాన్ని ప్రారంభించింది. శ్వేతా తివారీకి సంబంధించి మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించిందట. 1999లో దూరదర్శన్ సీరియల్ కలీరెన్ ద్వారా వినోద పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత కసౌతి జిందగీకేతో స్టార్ స్టేటస్ని సంపాదించుకుంది. శ్వేత 18 సంవత్సరాల వయసులో 1998లో రాజా చౌదరిని వివాహం చేసుకుంది. 20 ఏళ్ల వయసులోనే తల్లైంది. ఆ దంపతులకు పాప palak tiwari జన్మించింది. కానీ వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత తన తోటి నటుడు అభినవ్ కోహ్లీని వివాహం చేసుకుంది. వీళ్ళకి ఓ బాబు జన్మించాడు. కానీ ఈ బంధం సైతం ఎక్కువ రోజులు నిలవలేదు. తన భర్త తనను వేధిస్తున్నాడని కోర్టును ఆశ్రయించింది. దీంతో వీళ్ళకు కూడా కోర్టు విడాకులు మంజూరు చేసింది. ప్రస్తుతం shweta tiwari బుల్లితెరపై టాప్ హీరోయిన్. అంతేకాకుండా టీవీ పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటి కూడా.